హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి వారికి జూన్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఒక స్త్రీ మాత్రం వీరిని వెతుక్కుంటూ రాబోతుంది. వీడియో మాత్రం రహస్యంగా చూడండి, చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే చూడండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదములు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంత సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అందంగా ఉంటారు, అందరినీ ఆకర్షించేలా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు విశాలమైన నుదురు, పెద్ద కళ్ళు, అందమైన ముఖాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కష్టాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి చిన్నతనం నుండే కష్టాలు బాధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఎవరితోనైనా కొంచెం మాట్లాడితే చాలు పొంగిపోతారు. ఈ రాశి వ్యక్తులు అందరినీ ప్రేమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. పెద్దవారి పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరి మంచి ఉద్యోగం చేయాలి, మంచి చదువులు చదువుకోవాలి, ప్రయోజకులం కావాలి అని వీరికి అనేక కోరికలు ఉన్నా సరే కుటుంబ పరిస్థితులు చూసి వీరు మాత్రం వీరికి నచ్చినవి అయితే ఏ కోరిక వీరికి తీరదు. వీరికి సర్దుకుపోయే తత్వం అనేది ఉంటుంది. వీరికి కష్టపడే తత్వం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరి కుటుంబంలో చాలా ప్రేమగా ఉంటారు. కుటుంబం కోసం ఎంత త్యాగాన్నైనా వీరు చేస్తారు. ఈ రాశి వారికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ టైంలో మాత్రం అన్ని మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ టైం అయితే వీరికి చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి మాత్రం దైవభక్తి అధికంగా ఉంటుంది. ఈ టైంలోనైతే వీరిపై దైవం యొక్క అనుగ్రహంతో ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయి మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే పొందుతారు. కెరియర్ పరంగా కూడా మీరు ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే మీరు కోరుకున్న రంగంలో మీకు నచ్చిన ఉద్యోగం అయితే మీకు రాబోతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రయో ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. ప్రమోషన్లు కూడా ఈ టైంలో మీకు రాబోతున్నాయి. ఈ టైంలో విద్యార్థులకు ఇది చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ప్రతిభను గుర్తిస్తారు. విదేశాల్లో చదువుకోవాలన్న కోరిక కూడా వీరికి తీరబోతుంది. మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ టైం అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. మీ కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. ఈ టైం అయితే మీకు గోచారం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం వీరి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. అయితే వృశ్చిక రాశి వారికి జూన్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మాత్రం అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. వీరి వృశ్చిక రాశి వారి ఇంటికి ఒక స్త్రీ మాత్రం రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ తలరాత అనేది మారబోతుంది.
ఆ స్త్రీ ఎవరో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ మాత్రం రాబోతుంది. అయితే ఆ స్త్రీ మాత్రం మీకు చాలా హెల్ప్ చేయబోతుంది. ఆ స్త్రీ అయితే మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు చూడలేక మీకు మాత్రం ఆ స్త్రీ హెల్ప్ చేయబోతుంది. ఆమె ఎవరో కాదు, మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదా మీ బంధుమిత్రుల్లో ఒకరు కావచ్చు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషి కూడా కావచ్చు. ఆ స్త్రీ మాత్రం మీకు హెల్ప్ చేయబోతుంది. ఆమె మాత్రం మీకు డబ్బు రూపంలో మీకు సహాయం అనేది చేయబోతుంది. ఈ టైంలో మీకైతే డబ్బు పరమైన సమస్యలు తీరిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. మీకు మాత్రం మంచి మంచి సలహాలను, సూచనలు ఆ స్త్రీ మాత్రం ఇవ్వబోతుంది. ఆమె మీకు వ్యాపారానికి సంబంధించి డబ్బు ద్వారా మీకు హెల్ప్ చేయబోతుంది. ఈ టైంలోనైతే మీరు కొత్త వ్యాపారం మొదలు పెడితే మంచి లాభాలు వస్తాయి. ఈ టైంలోనైతే వృశ్చిక రాశి వారికి డబ్బు అనేది ఏదో విధంగా చేతికి అందబోతుంది. ఈ టైంలో మీరు మీ గోల్ను రీచ్ అవుతారు. మీ యొక్క కళ నెరవేరబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి ఫలితాలే వస్తాయి. వృత్తి వ్యాపారంలో అధిక లాభాలను మీరు పొందుతారు. ఈ టైంలోనైతే మీకు డబ్బు అనేది ఏదో రకంగా చేతికి అందబోతుంది. డబ్బు అనేది నాలుగు వైపుల నుండి రాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి కెరియర్ పరంగా ఎన్నో ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. ఈ టైంలో కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఈ టైంలోనైతే కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభించబోతుంది. మీ యొక్క ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరబోతుంది. మీకు నచ్చిన ఉద్యోగం అనేది ఈ టైంలో మీకు రాబోతుంది. ఈ టైంలోనైతే మీ యొక్క ప్రతిభ అనేది మీ ప్రతిక ప్రతిభను గుర్తించబోతున్నారు. మీ యొక్క తల్లిదండ్రులు మీ యొక్క ప్రతిభను మాత్రం గుర్తించబోతున్నారు. ఈ టైంలో మీ సమస్యలు, బాధలు అన్నీ తీరిపోతాయి. మీకున్న ఆర్థిక పరమైన సమస్యలు కూడా తీరపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో వృశ్చిక రాశి వారి యొక్క తలరాత మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. కొత్త వ్యాపారాన్ని ఈ టైంలో ప్రారంభిస్తే చాలు, మీకు అధిక లాభాలు వస్తాయి. మంచి అభివృద్ధిని కూడా మీరు చూస్తారు. ఉద్యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ టైంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారి తలరాత అనేది మారబోతుంది.